ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన శ్రీలక్ష్మి అక్కకి, అందరు మహిళలకి హ్యాపీ womensday. యాక్చువల్లీ రేపు womensday, కానీ రేపు శివరాత్రి ఉంది కాబట్టి మీరు ముందే ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చాలా చాలా ధన్యవాదాలు అమ్మా నాకు పిలిచినందుకు. యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్ కూడా మేము క్యాన్వాసింగ్ చేస్తుంటే సడన్ గా అక్క పిలిస్తే మేము వచ్చినాము. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు అంటే నేను కూడా క్యాన్వాసింగ్ లెక్కనే మాట్లాడుతున్నాము. దీంట్లో కూడా ఏమంటే ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఉమెన్స్ కోసం మంచి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేశారమ్మా. దీంట్లో ఏమంటే ఇప్పుడు అమ్మబడి, జగన్మోహన్ రెడ్డి అమ్మబడి ఒక పిల్లలు అని ఇస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు తల్లి దీవెన కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపీస్ ఇస్తున్నారమ్మా. దాని తర్వాత బస్ ప్రయాణం ఎక్కడన్నా మీరు వెళ్ళాలంటే మనకు నంద్యాల జిల్లా అంతా ఫ్రీ అమ్మా. ఇప్పుడు ప్రతి మహిళకి 18 ఇయర్స్ క్రాస్ చేస్తే 57 ఇయర్స్ వరకు 1500 రూపీస్ ఎవ్రీ మంత్ వస్తుందమ్మా. దాని తర్వాత 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అమ్మా. మీరు చూస్తున్నారు 4.5 ఇయర్స్ నుంచి మన రాష్ట్ర పరిస్థితి ఎట్లా ఉందో. దానికోసం మీరందరూ ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశంకి ఓటేసి, ఇక్కడ నంద్యాలలో మా నాన్నగారు farooq గారు నిలబడినారు, కంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ మంచి వ్యక్తి ఆయన, మీకు తెలిసిందే. దానికోసం మీరందరూ ఈసారి సహాయం చేస్తూ మీరంతా ఈసారి తెలుగుదేశంకి ఓటేసి ఇక్కడ నంద్యాలలో farooq గారిని చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటూ, ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ ఎవరుంటారో వాళ్ళకు కూడా మీరు టోటల్ మీ సపోర్ట్ ఉండి, మీరు చూస్తున్నారు 4.5 ఇయర్స్ నుంచి చాలా సఫర్ అవుతున్నాం. అందరు ప్రతి డిపార్ట్మెంట్ సఫర్ అవుతుంది. టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరు సఫర్ అయినారు. దానికోసం ఒక్కసారి ఆలోచించి మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఈసారి సైకిల్కి ఓటేయాలమ్మా. ఎందుకంటే దాదాపు నేను 3 మంత్స్ నుంచి ప్రతి వార్డులో తిరుగుతున్నా, ప్రతి ఏరియాలో తిరుగుతున్నాను. ఎవరన్నా స్టూడెంట్స్ ఇక్కడ ఎవ్వరు జాబ్ చేయడం లేదు, అందరూ పక్కన రాష్ట్రం పోయి జాబ్ చేసుకుంటున్నారు. నేను ఏంది మీరు ఇక్కడ ఎందుకు జాబ్ చేయడం లేదంటే, ఏముందన్నా మన ఆంధ్రప్రదేశ్లో ఒక ఇండస్ట్రీ లేదు, ఒక కంపెనీ లేదు, ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ లేదు. మనకు లాస్ట్కి మనం ఎంబీఏ చదివితే కూడా మనకు లాస్ట్ వాలంటీర్ ఉద్యోగం దొరుకుతుంది 5,000ది, దాని తప్ప ఏం లేదు. ఒక్కసారి దానికోసం నేను ఆలోచించి ఈసారి చంద్రబాబు నాయుడు గారికి తీసుకొస్తే బాగుంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అక్కకి అందరికీ మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి హ్యాపీ womensday అన్న. జై హింద్, జై తెలుగు.